నుంచి మనం బయటకు వచ్చి ఎస్సీ ఎస్టీ బీసీ మనం బయటకు వస్తే తప్ప రాజ్యాధికారం అనేది మన చేతిలోకి రాదు.
చలో.
రెండోది అగ్రకుల పెట్టుబడిదారులు. అగ్రకుల పెట్టుబడిదారులను ఈరోజు ప్రోత్సహిస్తున్నది ఎవరు? అగ్రకుల రాజకీయ నాయకులు.
రమేష్ మాట్లాడింది.
ఒక బీసీ పోయి అగ్రకుల నాయకుడిని పెట్టుబడి పెట్టరా బాబు అని ఎవరు కూడా పెట్టరు.
రవిరాజు మహాసభ ఏదో ఉంది.
పెట్టిన దాఖలాలు కూడా లేవు. ఒకవేళ పెట్టిన దాఖలాలు ఉంటే నాకు ఒక్క క్యాండిడేట్ పేరు చెప్పండి ఇప్పటి వరకు కూడా. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటి అని అంటే, రెండోది ఇంకొక విషయం పాయింట్అవుట్ చేయాల్సిన విషయం ఏంటంటే, ఎస్సీ ఎస్టీ బీసీలలో మనతో పాటు ట్రావెల్ చేసే పరిస్థితి లేదు. వాళ్ళు కూడా మనకు అగ్రవర్ణాలతో సమానమే. దయచేసి గమనించాలి. మనతో పోటీ పడేవారు ఎవరు? మనతో పక్కన ఉండే వాళ్ళే తప్ప వాళ్ళకు మనం పోటీ కాదని చెప్పేసి అనుకుంటారు. కానీ మన ఓటు వాళ్ళకు పోటీ. దయచేసి నేను విన్నవించేది ఏంటంటే, ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. నేను విన్నవించేది ఏంటి అని అంటే, కనీసం 2 నెలల్లో స్థానిక ఎలక్షన్స్ వస్తుంది. ఈ 2 నెలల్లో సరే మనం ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీల జేఏసీ పెట్టుకున్నాము రాజ్యాధికార సాధన కోసం. కనీసం సర్పంచుల కన్నా ఓటు 1 రాని 100 రాని ఓట్లతోటి మనకు సంబంధం లేదు. మన ఎస్సీ ఎస్టీ బీసీ జేఏసీ తరఫున స్థానిక ఎలక్షన్లల్లో పోటీ చేయించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి దీన్ని ఒకసారి దృష్టికి తీసుకోవాలి. రెండోది, మొన్న జరిగినటువంటి దయచేసి అంటే ఒక కార్యక్రమం జరిగింది. ఈ బుద్ధుని విగ్రహం పెట్టిన స్థాపన కోసం అని చెప్పేసి మనల్ని పూజ చేసి, దీంట్లో అంటే నేను ధోరణి చెప్తున్నా, దయచేసి ఎవరు ఏమనుకోరు. అక్కడ బీసీ బిడ్డలే ఎస్సీల పైన దాడి చేయడం జరిగింది. సో ఎందుకు దాడి చేయడం జరిగింది అని అంటే,
వాళ్ళ అగ్రవర్ణాలు ప్రోత్సహించారు.
వాళ్ళ మెదళ్ళలో వాళ్ళు మనకే వ్యతిరేకం కాదు, బీసీలందరూ మనం ఒకటే అని చెప్పేసి మనం ఇలా చెప్పుకుంటాం, అంత నడుస్తుంది, అంత పోతుంది. కానీ వాళ్ళ మెదళ్ళలో ఉన్న బ్రాహ్మణీయ వ్యక్తీకరణ భావజాలం ఏదైతుందో అది దాడి చేయించింది తప్ప వాళ్ళు వ్యక్తులు కాదు దాడి చేయించింది. సో దీనివల్ల అన్నగారు చెప్పినట్టు ఒక ఉద్యమం స్టార్ట్ అవుతుంది, ఎస్సీ ఎస్టీల బీసీల ఐక్యత కోసం అని ఒక ఉద్యమం స్టార్ట్ అవుతుంది. దానికి ఆల్టర్నేట్ గా వేరే ఉద్యమము, దీన్ని ఏ రకంగా తీసివేయాలనే ఉద్యమం అనేది ఆల్టర్నేట్ గా స్టార్ట్ అయిపోతుంది. మనం ఈ రోజు ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నామంటేనే అన్నగా మీరు ఆల్రెడీ ఇంతకుముందు చెప్పారు, ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నామంటేనే ఆల్రెడీ స్టార్ట్ అయిపోతుంది. అక్కడ ఈ రోజు పెట్టిన visharadhan maharaj గారు రేపు తెల్లారికి ఎవరెవరిని తీసుకోవాలా, ఎవరెవరిని ఏమి ఇవ్వాలా, ఎవరికి ఏం చెప్పాలా, ఎవరికి ఏ రకంగా లొంగ తీసుకోవాలా అనేది ఆల్రెడీ స్టార్ట్ అయిపోతుంది. ఆల్రెడీ చర్చలు అయిపోతున్నాయి. నాకు తెలిసిన ప్రకారం అయితే చర్చలు ఆల్రెడీ నడుస్తూ ఉంది. సో దీంట్లో ఎవరు కూడా వాళ్ళ మత్తులో పడకూడదని చెప్పేసి దయచేసి పాదాభివందనలతోటి ఎవరైనా సరే దయచేసి దీన్ని దృష్టిలో పెట్టుకోగలరని చెప్పేసి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకొని సార్.
అసలు విషయం చెప్పలే, అసలు విషయం చెప్పలే మీరు. ఈ ఆర్గనైజేషన్ ఏంటి, దీంట్లో మీ ప్రాతినిధ్యం ఏంటి, మీ భాగస్వామ్యం ఏంటి, మీ సహకారం ఏంటి? అసలు టాపిక్ క్లోజ్ అయిందిగా.
నా ఓకే సార్, టైం అయిపోతుందని చెప్పేసి అన్నారు,
అయితే అప్పుడు అది
లే, టైం ఏం లేదు
నేను లేట్ ఓకే
ముందు చెప్పాలి కాబట్టి.
లేదు, ముందే బాగా మాట్లాడు.
అది మెయిన్ టాపిక్, మెయిన్
ఓకే ఓకే అయితే
మిత్రులు, అది మెయిన్
నాకు.
సబ్జెక్టు మీద మాట్లాడినారు.
okay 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 sir, thank you.
Okay.
సామాజిక న్యాయం మన రాజ్యాధికారం కోసము మా వంతుగా ఈ నిర్మల్ డిస్టిక్లో ఎన్ని మండలాలు ఉన్నాయో అన్ని మండలాల అధ్యక్షులను మీరు అనుమతిస్తే మేము సూచించిన క్యాండిడేట్లో మీరు సూచించిన క్యాండిడేట్లనే రాజ్యాధికారం కోసం సర్పంచ్లకు కానీ, ఎంపీటీసీలకు కానీ, జెడ్పీటీసీలకు కానీ మా వంతు సహకారంగా మేము ప్రచారం చేస్తామని చెప్పేసి సవినయంగా తెలియజేస్తున్నాం.
Thank you. ఇప్పుడు హరీష్ ముదిరాజ్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఆయన telangana ముదిరాజ్ మహాసభ యువత ఉమ్మడి జిల్లా అధ్యక్షులు.
నా పేరు పాతర్ల హరీష్ ముదిరాజ్. నేను ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా మా అందరి పక్షాన కూడా స్వాగతం పలుకుతూ అధ్యక్షత వహిస్తున్నటువంటి యాటాకరి సాయన్న గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ధర్మ సమాజ్ పార్టీ మాకు అనుబంధం. ఇక్కడ ఉన్నటువంటి జిల్లా బాధ్యులు రవీందర్ అన్న ఆ రోజు కలెక్టరేట్, నిర్మల్ కలెక్టరేట్ ముందర ఎస్సీ ఎస్టీ బీసీలందరూ మా